బరాబర్ ఉందా మైక్ చూసుకో. ఎంత చేసినా తక్కువనే. ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ హెల్త్లో మాత్రమే ఉంటుంది. మీది ఏ ఎక్స్పెండిచర్ అయినా ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, కానీ హెల్త్ పరంగా వచ్చేది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. ఇంకా ఇవాళ ఇచ్చిన ఈ స్క్రీనింగ్ మిషన్ మీరు ఎవరినైనా చూడండి, నొప్పి లేచిన తర్వాత బాధ అనుభవించిన తర్వాత పోతే cancer third phase or fourth phase. ఏదైనా జనరల్ హెల్త్ చెకప్కి పోయి వేరే దానికోసం పోయి చెకప్ చేసుకున్నప్పుడు అయ్యో నీకు ఈ సమస్యతో పాటుగా ఏదో క్యాన్సర్ కూడా అనుమానం వస్తుంది, అది బ్రెస్ట్ క్యాన్సరా, సర్వైకల్ క్యాన్సరా, విస్రల్ ఆర్గాన్ క్యాన్సరా, బ్లడ్ క్యాన్సరా అని చెప్పంగానే చల్లబడిపోతాం. మీరు ఈ హాస్పిటల్కి పోతే ఏ రోగం వచ్చినా కూడా నయమైద్దని చెప్పి భావిస్తారు, కానీ క్యాన్సర్ అనే పదం వినంగానే చల్లబడిపోతారు మనిషి. అంటే నేను దగ్గర పడిపోతున్నాను లెక్క. అందువల్ల ఇవాళ చాలా కేసులలో దేనికోసమో పోతే అక్కడ క్యాన్సర్ బయటపడితే అది first phase or second phase ఉంటేనేమో నయమవుతుంది, లేకపోతే థర్డ్ ఫేజ్ ఫోర్త్ ఫేజ్ అయితేనేమో చనిపోతున్నారు. అందువల్ల ఇవాళ ఈ బాధ అనిపించే అంశం ఏంటంటే దేశంలో cervical as well as breast cancers, ఏ కుటుంబాలకైతే ఆసరగా ఉండే తల్లి ఇవాళ క్యాన్సర్ రోగాల పడిన చనిపోతున్నారో ఆ కుటుంబాలు చాలా కుటుంబాలు వల్లకాడిగా మారిపోతున్నాయో దాన్ని అవాయిడ్ చేయాలి, దాన్ని ఎర్లీగానే డిటెక్ట్ చేయాలన్నటువంటి సంకల్పం చాలా రోజులు కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కానీ ఇంకా మనం రీచ్ కావడంలో పూర్తిగా సఫలం కాలే. ఇవాళ ఇది ఆరంభం మాత్రమే. అంటున్నా క్యాన్సర్ డిటెక్షన్, ఎర్లీ డిటెక్షన్ తప్పకుండా క్యూరబిలిటీ ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంకా మా శ్రీనివాసరెడ్డి గారికి చెప్పుంటుంది మేము ఇది అనుకుంటున్నాం అని చెప్పి ఒక 10-15 రోజుల పాటు కూర్చొని మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నవి అన్నీ మ్యాపింగ్ చేసినాం. కాకపోతే అక్కడ సెంట్రలైజ్ అయిపోయింది కాబట్టి మేము తేలేకపోయినాం, కానీ డెఫినెట్గా చేస్తాం. రెండో అతి ముఖ్యమైనది ఏంటంటే ఇవాళ లక్ష్మారెడ్డి గారు ఉన్నారు. సరే, మేము అప్పుడు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎక్కువ కాలం కరోనా గడిచిపోయినాం కాబట్టి ఎక్కువ డెప్త్గా పోయి ఇంకా చేసే ఆస్కారం లేకుండే. కానీ నేను కళ్ళారా చూసి చేసిన పని ఏంటంటే నిమ్స్ హాస్పిటల్ లాంటి దాంట్లో కూడా మీకు అక్కడ మిషన్స్ లేకపోతుండే.
మిషన్స్ లేకపోతుండే. NIMS hospital as well as MHA cancer hospital, ఆ రెండు 25 కోట్లు 25 కోట్ల రూపాయలతోటి ఫస్ట్ టైం ఆ రెండు మిషన్లు తెచ్చిపెట్టినాం. ఎందుకంటే క్యాన్సర్ చాలా ఇంపార్టెంట్ అది. మనకు ఒక స్వచ్ఛంద సంస్థ ఇట్నే దానం చేస్తా అంటే 30 కోట్లతోటి ఒక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కూడా అక్కడ కట్టించడం జరిగింది. అప్పుడు మేము ఉన్నప్పుడే జరిగింది. అది అరవిందో ఫార్మా వాళ్ళు చేసిన అనుకుంటా నాకు తెలిసి. అట్లా ఇవాళ ఎన్ని హాస్పిటల్లల్లా ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి ఓపెన్ అయినా విపరీతమైన రష్ ఉంటుంది. అన్నిట్లో డబ్బులు పోగొట్టుకుంటే మనిషి దక్కుతాడు, కానీ డబ్బులు పోతే మనిషి పోతాడు. ఇలా ఈ క్యాన్సర్లో డబ్బులు పోతే మనిషి పోతాడు. మనిషిని బతికించుకోవాలి తపన ఉంటుంది. అయ్యో అమ్మకి ఇట్లా అయింది, నాన్నకి ఇట్లా అయింది, పట్టించుకుంటలేరు.